ప్రశాంత నగరమైన తిరుపతి పట్టణంలో అలజడులు సృష్టించి, దౌర్జన్యాలు చేసి, గూండాగిరితో రాజకీయాలు చేయాలనుకున్నటువంటి ఆరణి శ్రీనివాసులు అనే వ్యక్తి హత్యా రాజకీయాల నేపథ్యం నుంచి వచ్చినటువంటి వాడు. చిత్తూరులో కనీసం పద్దెనిమిది పంతొమ్మిది హత్యలు అనేక సంవత్సరాలలో జరిగినటువంటి ఆ సాంప్రదాయములో పెరిగినటువంటి కలుపు మొక్క ఆరణి శ్రీనివాసులు. ఈ ఆరణి శ్రీనివాసులు అనేవాడు తిరుపతిలో పవిత్రతను కాపాడుతాడట, అల్లర్లు లేకుండా చేస్తాడట, ఇంకా ఏంటంటో చాలా శుద్ధులు మాట్లాడుతున్నాడు. మేము అధికారంలోకి వచ్చిన తరువాత ఒక్కటంటే ఒక్క అల్లరి మూకల చేష్టలు కానీ హింస కానీ తిరుపతిలో లేకపోగా తిరుపతిలో ఆధ్యాత్మిక వాతావరణం గతంలో కంటే కొన్ని పదుల రెట్లు పెరిగింది. గొప్ప గొప్ప ఉత్సవాలు చేశాం. ప్రజలకు మంచి చేయటానికి ఎన్ని రకాలైనటువంటి వీళ్లు ఉంటే అన్ని రకాలుగా సాయం చేసినాం, పని చేసినాం. కోవిడ్ లాంటి మహమ్మారి వచ్చినప్పుడు తిరుపతిలో మరణించినటువంటి దాదాపు రెండు వందల యాభై మందికి పైగా మృతదేహాలను ధైర్యంగా నాలుగు సార్లు నాకు కరోనా వచ్చినా కూడా నాకు మా అబ్బాయికి వా మృతదేహాలను వాళ్ళ బంధువులు కూడా స్వీకరించకపోతే ఖననం చేసినటువంటి వ్యక్తులు మేము. ఆ దౌర్జన్యాన్ని అరికట్టడానికి వస్తున్నాడంటే ఈయన నేపథ్యం ఏంది? రెండు వేల మంది రౌడీలను తీసుకొని వచ్చి తిరుపతిలో తిరుపతిలో వాళ్ళు ఇతనికి వెనక తిరగకపోతే ఆ రౌడీలతో తిరుగుతూ దాదాగిరి చేయాలని, గూండాగిరి చేయాలని ప్రయత్నం చేస్తే ఆరణి శ్రీనివాసులు నీ సుద్దులు ప్రెస్ మీట్లలో చెప్పాల్సిందే, మా దగ్గర కాదు. ప్రజలు తిరుపతిలో చాలా మంచివాళ్ళు, నీకు ఓటు అనేటువంటి ఆయుధంతో బుద్ధి చెబుతారు. తిరుపతిని గురించి ఓనమాలు తెలియనటువంటి వాడు ఇక ఈ రోజు నుంచి నేను తిరుపతిలోనే నివాసం ఉంటాడంట. నీ వయసు డెబ్బై ఏండ్లు, ఇంకా బతకబోయేది పదేండ్లో ఇరవై ఏండ్లు. ఈ రోజు నుంచి నువ్వు తిరుపతిలో ఉండేది ఏంది? తిరుపతిలో ఉండేటువంటి ఆద్య అల్లర్లు లేకుండా కాపాడటం ఏంటి? నీ బ్రతుకే, నీ వచ్చినటువంటి నేపథ్యమే హత్య రాజకీయాల నేపథ్యం. చిత్తూరులో ఉన్నటువంటి సంస్కృతిని తిరుపతిలో దించి మా అరాచకాన్ని ఆపాలని చూస్తావు అంటే మేము చేస్తున్నటువంటి మంచిని తుడిచేయాలని, మేము చేసేటువంటి ప్రజలకు సేవను లేకుండా చేయాలనేటువంటి హింసా నేపథ్యంతో ఆరణి శ్రీనివాసులు అనే అభ్యర్థి మాట్లాడుతున్నాడు. ఆరణి శ్రీనివాసుల యొక్క తత్వాన్ని గ్రహించమని తిరుపతి ప్రజల్ని కోరుతున్నా. ఆరణి శ్రీనివాసులు అభ్యర్థిగా అయినప్పటి నుంచే ఎందుకు ఈ రకమైనటువంటి వాతావరణం తిరుపతిలో వస్తున్నది? కారణం ఆరణి శ్రీనివాసులు నేపథ్యం. ఇక్కడ గూండాగిరితో రాజకీయాలు చేయాలని చూస్తున్నాడు. తస్మాత్ జాగ్రత్త శ్రీనివాసులు, ఇలాంటి రాజకీయాలు తిరుపతి అంగీకరించదు. ఇలాంటివి చేసిన వాళ్లను తిరుపతి తుడిచిపెట్టేసింది. తిరుపతిలో ఇప్పుడు ఒక చీకటి తొలగి వెలుగు ప్రసరిల్లి ప్రజలందరూ కూడా సంతోషంగా ఆనందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో ఉన్నారు. లక్షలాది మంది లబ్ధి పొందినారు. వాళ్ళందరూ కూడా ఓ ప్రశాంత వాతావరణాన్ని కోరుకుంటున్నారు. నీలాంటి తిరుపతికి ఏమాత్రము సంబంధం లేని వ్యక్తిని ఆమోదించే పరిస్థితి లేదు. ఇక చాలు, నిలుపు.